నేరాలకు ఘోరాలకు care of address Nandigam Mutyala Rani alias Chanchalguda Bodi Rani. మొన్న నీ దగ్గర చాలా కాలంగా పనిచేస్తున్న ఒక ఉపాధ్యాయుడు, పేరు అహ్మద్, ఆయన వెన్ను నొప్పి ఆపరేషన్ నిమిత్తం సెలవు కావాలని, ఈ సంవత్సరం అంటే వచ్చే విద్యా సంవత్సరం తాను పనిచేయలేనని చెప్పి తనకి రావాల్సిన జీతం బకాయిలు ఇచ్చేయమని నీ దగ్గర ప్రాధేయపడ్డాట. కనీసం మానవత్వం ఏ కోసనలేని నీచురాలివి నువ్వు, దిక్కుమాలముండా. వెన్నెముక నొప్పితో సర్జరీ చేయించుకోవాల్సిన పరిస్థితిలో, అనారోగ్య పరిస్థితిలో ఉన్న ఒక అధ్యాపకుణ్ణి దీనాతి దీనంగా నా జీతం డబ్బులు నాకు ఇయ్యమంటే చాలా హీనంగా మాట్లాడావుట. సర్జరీ చేయించుకొని మధ్యాహ్నం పూట వచ్చి క్లాసులు తీసుకోమను, సిలబస్లు కంప్లీట్ చేసి వెళ్ళమను అని చెప్పి ఎంత దారుణమే నీచపు ముండా. నీకు మాయరోగం వచ్చి నువ్వు కూడా ఇలాంటి రోగాలు వచ్చి మంచాన పడితే అప్పుడు ఆ బాధ నీకు అర్థమవుతుంది నీచపు ముండా. తోటి అధ్యాపకులకు నాదో విన్నపం, ఈ నీచురాలు ఆ అధ్యాపకుడిని వెట్టి చాకిరి చేయించుకొని 4 నెలల జీతం బకాయి ఉండి ఆ అధ్యాపకుడికి కనీసం సానుభూతి చూపకపోగా, రావాల్సిన జీతం ఇవ్వకపోగా ఇంకా హీనాతి హీనంగా మాట్లాడిన నీచురాలు ఈ దిక్కుమాలిన నీచురాలు. ఇలాంటి దాని దగ్గర మీరు పని చేస్తే రేపటి రోజు ఆ తోటి అధ్యాపకుడికి పట్టిన దుర్గతే మీకు పట్టవచ్చు, తప్పకుండా పడుతుంది కూడా. ఎందుకంటే ఈ నీచురాలు మానవత్వం విలువలు ఏమీ లేని పరమ నీచపు ముండ, విలువలు లేని దిక్కుమాలిన ముండ. జీవితాన్ని ఇచ్చిన మనిషినే కాలరాసిన కాలదన్నిన ఈ నీచపు ముండ అధ్యాపకులకు ఏం విలువ ఇస్తుంది? గ్రహించండి. రేపటి రోజు మీకు కూడా ఇదే దుర్గతి పడుతుంది తప్పకుండా. ఎందుకంటే ఈ నీచురాలు డబ్బు కోసం దేనికైనా సిద్ధం.